Last time రెండు వేల పంతొమ్మిదిలో మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా మీరు కంటెస్ట్లో ఉన్నారు. పార్టీ బాగుంది, కానీ ఇవాళ మీరు కంటెస్ట్లో లేరు.
సహజంగా ఒత్తిడి అనేది ఉంటుంది, కానీ రాజకీయ పార్టీ అన్న తర్వాత ఎలాంటి నిర్ణయాన్ని అయినా సరే అధినాయకుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత నాది.
మచిలీపట్నానికి సంబంధించి పార్లమెంటు పరిధిలో అబ్జర్వర్గా వేరే వ్యక్తిని నియమించారు. అంటే దానికి ఒక ఏమైనా అర్హతలు ఏమైనా పెట్టారా?
నేను పనిచేసేటువంటి నియోజకవర్గం నరసాపురంలో భారీ మెజారిటీతో నాయకుడి గారిని గెలిపించుకుని తీసుకొస్తాం. ఆ బాధ్యత.
బాధ అనిపించలేదా? పంతొమ్మిదిలో పిలిచారు, కంటెస్ట్ చేయమన్నారు, కంటెస్ట్ చేశారు. మీరు మీరు అడిగారు, టికెట్ రాలా.
రాజకీయ పార్టీ అన్న తర్వాత మరి అనేక రకాలుగా ముందుకెళ్లాల్సి వస్తూ ఉంటుంది. పర్సనల్గా నాకు బాధ ఉన్నా సరే నా గురించి కాదు కదా, ఇది ప్రజల గురించి. నేను ఏ ప్రజలైతే బాగుండాలనుకున్నానో
ద్వితీయశ్రేణి నాయకత్వం మీద దాడులు జరిగినప్పుడు కానీ, లేదా మీరు అండగెళ్ళి నిలబడ్డారు. మొత్తం మీ మీద ఎన్ని కేసులు పెట్టింది ఈ జగన్ గారు ప్రభుత్వం?
రాజకీయాల్లో ముందుకెళ్ళాలి, ప్రజల కోసం నిలబడితే ఖచ్చితంగా అధికారంలో ఉన్న పార్టీ ఎప్పుడు కేసులు పెడుతూనే ఉంటుంది. దాన్ని పెద్ద మనం భూతద్దంలో పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే
పార్టీ బలంగా ఉంది, నలభై నుంచి యాభై నియోజకవర్గాల బలంగా ఉందన్నారు, సీట్లు తగ్గించుకున్నారు, మీలాంటి వాళ్ళు కూడా త్యాగం చేశారు. అంటే ఇదంతా ఫలం దొరికిద్దా?
కృష్ణా జిల్లాలో నేను ఎక్కువ పనిచేయలేకపోతా ఉన్నాను. ఒక ఎందుకంటే నాకు రెండు మూడు బాధ్యతలు చెప్పారు అధ్యక్షుల వారు. ఒకటి, ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చేటువంటి ప్రోగ్రామ్కి
మేనిఫెస్టోలో మోడీ గారి ఫోటో లేదు, ఆయన మీకు సహకారం అందించరు, మీరిద్దరు తెలుగుదేశం పార్టీ Janasena పార్టీ మాత్రమే ఈ మేనిఫెస్టోని ఇచ్చింది. ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో సంపద సృష్టించలేకపోయారు, చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. బయట నుంచి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురాలేకపోయారు, ఫెయిల్యూర్ అయింది.
Janasena షణ్ముఖ వ్యూహానికి ప్రాధాన్యత ఇచ్చింది మేనిఫెస్టో.
కూటమిలో ఉన్నప్పుడు అన్ని పార్టీల బలమైన కోరికల్ని మరి తీర్చాలి.
ఎన్నికలు ఇంకా పది రోజులే ఉన్నాయి, ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందా?
నేను గ్రౌండ్లో లేకపోవడం ఈ రెండు వారాల్లో ఖచ్చితంగా మరి అటు గోదావరి జిల్లాలో నాకు ఇచ్చినటువంటి బాధ్యత నెరవేర్చడం వల్ల
పది సంవత్సరాల నుంచి పార్టీ నడిపిస్తున్నారు, దశాబ్దం నుంచి నేను నడిపిస్తున్నాను, నాకు గెలుపు అనేది తెలియదని.
మరి బలంగా మరి క్యాడర్ జాయిన్ అయింది. వేరే పార్టీల నుంచి వచ్చి పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో మరి అనేక మంది జాయిన్ అయ్యారు. వీళ్ళందరూ బయట పార్టీల నుంచి వచ్చి మా పార్టీలో జాయిన్ అయ్యారంటే
కానీ ఓ ముద్రగడ పద్మనాభం గారు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని.
ముద్రగడ గారు పగటి కళ్ళగా అంటున్నారు ఒకటి. ముద్రగడ గారు అలాంటి వాళ్ళు ఇంకొక పది మంది వచ్చినా సరే.